హలో అండి, ఈరోజు మన ఛానల్లో మీకు ఒక అద్దిరిపోయే కర్రీ చూపిస్తున్నానండి. నాన్ వెజ్ స్పెషల్ టైపు ఎండు రొయ్యలు, దోసకాయ, టమోటా, గుడ్లు కూర చూపిస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూస్తే బాగా అర్థమవుతుందండి. దీనికోసం నేను ఇక్కడ ఎండు రొయ్యలు, టమోటాలు, దోసకాయ, ఇక్కడ పావు కేజీ టమోటాలు తీసుకున్నానండి. ఒక పావు కేజీ దోసకాయ తీసుకున్నాను. మీరు కావాలంటే మీకున్న పర్సన్స్ని బట్టి ఎక్కువ తీసుకోవచ్చు. ఉల్లిపాయలు 4 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తీసుకున్నానండి. ముందుగా ఇక్కడ ఎండు రొయ్యల్ని నేను కొంచెం వాటర్లో నానబెట్టుకున్నాను ఒక 10 మినిట్స్. ఎందుకంటే దాంట్లో ఇసుక కానీ ఏదన్నా ఉంటే బయటకు వచ్చేస్తుందండి, కింద అడుగుకి వెళ్ళిపోతుంది. ఆల్రెడీ గుడ్లని పొయ్యి మీద ఉడికించేసుకుంటున్నాను. నేను ఇక్కడ 3 ఎగ్స్ తీసుకున్నానండి. మీ ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి మీరు ఇంకొంచెం ఎక్కువే తీసుకోవచ్చు క్వాంటిటీ. నేను సుమారుగా చూపిస్తున్నాను. ఇదిగోండి, నేను ఉల్లిపాయలు, దోసకాయలు, టమోటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇలా పీసెస్లా కట్ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీరతో సహా మొత్తం ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ప్రాసెస్ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకున్నానండి. ఈ కర్రీ కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఆయిల్ ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉల్లిపాయలు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని దీంట్లో పోపు దినుసులు ఏం వేసుకోమండి, ఓన్లీ ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకుంటాము. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ముందుగా నేను నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను కదండి ఇందాక వాటర్లో, అవి వేసేసుకుంటున్నానండి. ఎండు రొయ్యలు కూడా వేసుకొని కొంచెం ఎండు రొయ్యలు కూడా ఒక 5 మినిట్స్ తిప్పుకుంటూ అలా ఎండు రొయ్యలు ఫ్రై అవ్వనివ్వండి. నేను చూపిస్తున్న విధంగా వీడియోలో ఎండు రొయ్యలు కూడా ఒక 5 మినిట్స్ అలా తిప్పుకోండి, ఫ్రై అయిపోతుంది. చూసారు కదా. ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ యాడ్ చేసుకున్నానండి, రుచికి సరిపడా పసుపు, ఉప్పు వేసుకొని మరొకసారి కలుపుకోండి. ఉప్పు పసుపు బాగా వీటికి పట్టే విధంగా బాగా అలా కలిపేసుకోండి. ఇప్పుడు టమోటాలు యాడ్ చేస్తున్నానండి. టమోటా ముక్కలు, పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. దోసకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలండి ఇప్పుడే. మొత్తం అన్నీ వేసేసుకొని కరివేపాకు, కొత్తిమీర అవి కూడా వేసేసుకొని ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుందామండి. కర్రీ మొత్తం ఈ ఉప్పు, పసుపు, ఎండు రొయ్యలు, ఈ టమోటా ముక్కలు, దోసకాయ ముక్కలు అన్నీ కలిసే విధంగా కింద నుంచి తిప్పుకుంటూ మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకోండి కర్రీ మొత్తం.
చూపిస్తున్న విధంగా వీడియోలో అలా మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసి 10 నిమిషాలు వదిలేయండి. 10 నిమిషాల తర్వాత కర్రీ ఇలా ఉడికిపోతుందండి. టమాటా ముక్కలు ఇవన్నీ అలా దగ్గర పడిపోతాయి. ఇప్పుడు చింతపండు పులుసు, కారం యాడ్ చేసుకుందామండి. ముందుగా నేను కారం యాడ్ చేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేసుకున్నానండి. మీ స్పైసీకి తగ్గట్టుగా మీరు కారం యాడ్ చేసుకోండి. మా కారం కొంచెం ఘాటు ఉంటుంది కాబట్టి నాకు 2 టేబుల్ స్పూన్లు సరిపోతుంది. మీ స్పైసీకి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. కారం కూడా వేసుకొని బాగా ఒకసారి ఇలా కలుపుకోండి కర్రీ మొత్తం. ఇప్పుడు చింతపండు పులుసు యాడ్ చేసుకుంటున్నానండి. చింతపండు పులుసు యాడ్ చేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసేసుకొని ఇలా ఇప్పుడే గుడ్లు కూడా వేసేసుకుందామండి. నేను ఆల్రెడీ ఇందాక ఉడికించి పెట్టుకున్నాను కదండి ఎగ్స్. ఆ ఎగ్స్ కూడా వేసేసి ఎగ్స్ కొంచెం ఘాట్లు పెట్టేసుకొని వేసుకోండి. ఎగ్స్ కూడా వేసుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టి వదిలేయండి. ఎగ్స్ కూడా ఒకసారి అలా కలుపుకోండి. ఒకసారి మొత్తం కర్రీ మొత్తం కలిపేసుకోండి. ఎగ్స్ ఘాట్లు పెట్టుకుంటే ఆ కర్రీలో ఉన్న రసం ఎగ్స్లోకి వెళ్ళిపోయి ఎగ్స్ బాగా టేస్ట్ వస్తాయండి. అందుకనే కొంచెం ఘాట్లు పెట్టుకోమన్నాను. మీకు కావాలంటే పెట్టుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాలు అలా పక్కన పెట్టేసి వదిలేసేయండి. 10 నిమిషాల తర్వాత చూడండి కర్రీ ఎలా ఉంటుందో. కర్రీ బాగా ఉడికిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది చూసారా. కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. తప్పకుండా చేసుకోండి, మిస్ చేసుకోకండి. నేను ఇక్కడ రైస్లో పెట్టేసుకుంటున్నానండి. ఒక్క ముద్ద తినాలనుకున్న వాళ్ళు కర్రీ మొత్తం లాగిచ్చేస్తారు, అంత టేస్ట్ ఉంటుంది. నేను సర్వ్ చేసేసుకుంటున్నాను. వేడి వేడిగా ఉందండి, రైస్ వేడిగా ఉంది, కర్రీ వేడిగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీ ఇంట్లో ప్రతి ఒక్కరు ఇష్టపడతారు. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఇంట్లో వాళ్ళకు కూడా మీరు ఈ రెసిపీని చేసి పెట్టి ఎలా ఉందో నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you.